Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకొచ్చారు. మరి రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం మనకు విడుదల చేయట్లేదు సక్రమంగా. మరి యాసంగి సీజన్ అయిపోయింది, యాసంగి డబ్బులు అయితే విడుదల కావట్లేదు. మరి తాజాగా మనకు వానాకాలం సీజన్కి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి వానాకాలం సీజన్ కింద ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన డబ్బులను రేపటి నుంచే మొదలు పెట్టబోతున్నట్లు, రేపటి నుంచి నెలాఖరు వరకు కూడా పంపిణీ చేస్తామన్నారు. మరి ఈసారైనా కూడా ఈ డబ్బులను కరెక్ట్గా పంపిణీ చేస్తారా, లేకపోతే మరి ఈ యొక్క డబ్బులు ఏదైనా మళ్ళీ పెండింగ్ వేస్తారనేది కూడా రైతులు అయితే అడుగుతున్నారు. మరి వాటన్నిటికీ కూడా ఈ వీడియోలో మీకు అప్డేట్ అయితే ఇచ్చింది. అలాగే మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలి, మీకు డబ్బులు జమ కావాలంటే మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను అందించడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు మీరు వివరాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను విడుదల చేస్తూ కూడా రైతులకు మేలైతే చేస్తుందన్నమాట. మరి వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి చూస్తూ ఉన్నారు. మరి తప్పకుండా వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను రేపటి నుంచి కూడా విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఎకరానికి వానాకాలం సీజన్కి సంబంధించి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూశారు. మరి యాసంగిలో డబ్బులు విడుదల చేసినా కూడా అరకొరగానే ఈ సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. అంటే మనకు కేవలం 4 ఎకరాల వరకు మాత్రమే ఈ రైతు భరోసాను అందించి మిగిలినటువంటి వారికి ఒక రైతు భరోసా సాయాన్ని అయితే అందించలేదు మన తెలంగాణ ప్రభుత్వం. మరి యాసంగి పని అయిపోయింది, యాసంగి అయిపోయింది. మరి వానాకాలం సీజన్ మొదలైంది కాబట్టి, అంటే ఖరీఫ్ సీజన్ మొదలైంది కాబట్టి ఖరీఫ్ సీజన్లో తప్పకుండా రైతులకు ఈ పెట్టుబడి సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పెట్టుబడి సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని పొందాలంటే మనకు ఈ వానాకాలం సీజన్లోనైనా కరెక్ట్గా డబ్బులు మీకు అకౌంట్లోకి జమ అయిపోవాలి, మళ్ళీ కూడా ఎక్కడా తిరిగే పని లేకుండా అనుకుంటే తప్పకుండా మీరు ఈ అప్డేట్స్ అయితే చేసుకోవాలన్నమాట. మరి మన తెలంగాణ ప్రభుత్వం ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఈ విధంగా చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తూనే ఉన్నాను. మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ రైతు భరోసా పైసలు మీకు రావాలి అంటే తప్పకుండా మీరు కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. ముఖ్యంగా రైతు భరోసాకు సంబంధించి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ రైతు భరోసాకు సంబంధించిన పైసలు అయితే వస్తాయి, లేకపోతే మీకు రైతు భరోసాకు సంబంధించిన పైసలు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు పైసల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పైసలు మీకు వస్తాయి రావా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు చెక్ చేసుకుంటే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఆ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఆదేశాలు అయితే ఇస్తూ ఉంది. మరి మన తెలంగాణ ప్రభుత్వం రైతులకు సంబంధించి ఎంతో మేలు చేస్తూ ఉంది. మరి ఇప్పుడైనా సరే ఖచ్చితంగా ఈ రైతు భరోసాను కరెక్ట్గా మేము అమలు చేస్తాం, ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులను మేము విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసి పెట్టుకోండి. మరి రేపటి నుంచే మనకు రైతు భరోసా డబ్బులు అయితే రాబోతుంది. మరి యాసంగికి సంబంధించిన పెండింగ్ డబ్బులు ఏమైనా వస్తాయని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి యాసంగికి సంబంధించిన పెండింగ్ డబ్బుల గురించి అయితే ప్రభుత్వం ఎక్కడా కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వలేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే యాసంగి పైన ఆశ వదిలేయండి. ఖచ్చితంగా మీకు వానాకాలం మొదలైంది కాబట్టి వానాకాలం రేపటి నుంచే సోమవారం 16వ తారీఖు నుంచి ఈ నెల చివరి వరకు కూడా మన ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి మీరు ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన డబ్బులను మాత్రం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇంకా ఎవరైనా సరే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోకుండా ఉన్నా, ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, మనకు ఈ యొక్క అవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని అయితే మీరు పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. చాలామంది ఇప్పటికీ అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్నారు. మరికొంతమంది ఏంటంటే అప్డేట్స్ అన్ని కూడా చేసుకోకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు, డబ్బులు జమ కాకుండా ఉన్నాయి. మరి అటువంటి వారంతా కూడా ఇప్పుడు తప్పనిసరిగా ఈ డబ్బులను అయితే తీసుకోండి. కేవలం మన తెలంగాణ ప్రభుత్వం ఈ విధంగా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు మన ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న డబ్బులను అయితే తీసుకోండి. మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం కూడా నేను మీకు తెలియజేయడం జరిగింది. చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, అవన్నీ కూడా ఒకసారి చూడండి. మరి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా మరి అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. జాబితాలో మీ పేరు ఉంటే కనుక తప్పకుండా మీకు ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలా చేయండి, మీకు పైసలు అయితే వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మనకు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయిపోతాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి రెండు ఒకేసారి వేస్తామంటున్నారు. మరి ఈ నెల 21 లోపు యాసంగి పెండింగ్ డబ్బులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా కానీ ఇంకా మనకు ఈ యొక్క యాసంగి డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇప్పుడు తాజాగా మనకు అటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. యాసంగే కాకుండా వానాకాలం రెండు కలిపి ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంటే యాసంగి 4 నుంచి 10 ఎకరాలకు పెండింగ్ ఉంది కదా, ఆ పెండింగ్ డబ్బులతో పాటు ఇక్కడ మనకు రైతు భరోసా, వానాకాలం రైతు భరోసా కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అయితే జమ చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. మరి రెడీగా ఉన్నారు రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి. మరి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మనం చూడాలి. ఇప్పటికే మనకు రైతులు ఎదురు చూస్తున్నట్లుగా డబ్బులు అయితే వేస్తుందా లేకపోతే ఈ పెండింగ్ డబ్బులను విడుదల చేస్తారా అనేది క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంది. ప్రభుత్వం కూడా దీనిపైన చాలా క్లారిటీగా మనకు రైతులకు సమాచారాన్ని అయితే అందించింది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు. మరి ప్రభుత్వం తగినన్ని నిధులు ఏర్పాటు చేసుకుని ఈ యొక్క డబ్బుల్ని ఈసారి ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా తప్పకుండా అమలు చేస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే అందించింది. మరి రైతులకు త్వరలోనే ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. మరి ఇంకా ఎవరైనా నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకుని రైతులున్నా, NPCI link అనేది చేసుకుని రైతులున్నా, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని రైతులున్నా కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి కనుక పొందినట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. అర్హుల జాబితాలు విడుదలయ్యాయి. మరి ఈ నెలలోనే PM Kisan 20 విడత డబ్బులు రాబోతున్నాయి. మరి 20 విడత డబ్బులు మీకు రావాలంటే మీరు ఏం చేయాలనేది కూడా నేను గత వీడియోలో చెప్పాను. మరి PM Kisan 20 విడత కింద 2000 రూపాయలను కూడా మీరు పొందవచ్చు. దాని ప్రకారం మీరు ఈ డబ్బుల విడుదల అవుతున్నాయి కాబట్టి కావాల్సినవన్నీ ప్రూఫ్స్ అన్నీ రెడీగా పెట్టుకుని ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని పెట్టుకుంటే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల అయిపోవడం జరుగుతుంది. ఒకసారి అర్హుల జాబితాలో కూడా పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఇప్పటికే లేట్ అయింది. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవడం జరుగుతుంది. మరి ప్రస్తుతానికి ఇది రైతులకు సంబంధించి మరి రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా.